కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందరము నీ పిల్లలు ఉన్నాయి, అందరూ ఐక్యత కలిగి ఉన్నాయి అయ్యా. అనేక మందిని ప్రభు దుష్ట శక్తుల యొక్క బలాన్ని ప్రభు అణిచివేయటానికి నీ బిడ్డలమైన మమ్మల్ని ప్రభు అభిషేకించిన దేవుడు అని ప్రార్థన ర్యాలీని ప్రభు అనేక మందిని చేర్చండి, నామం పేరిట అనేక మందిని నడిపించండి నాయన. మీ సేవకు ఐదు మండలాల వారిని ప్రభు కలిసి చేయాలని ఆలోచించి ఉండగా నాయన ఐజక్ గారిని, మేరీబాబుని ఇంకా చేరిన ప్రతి ఒక్కరిని ప్రభు మీరు దర్శించి ఆత్మ బలముతో నింపి సేవకులందరినీ ప్రభు మీ మార్గములో ఆజ్ఞ నడిపించి ఎదురవుతున్న ప్రతి సమస్యను గద్దించి ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి మన కళామందిరం
కళామందిరం సెంటర్ అటు తిరిగి రావాలా.
రండి.
ఏందమ్మా మీరు గబక్కన
అన్నా, ఎవరికైనా కావాలా ఇది?
అరికట్టాలి పాస్టర్లపై దౌర్జన్యాలు, అరికట్టాలి పాస్టర్లపై దౌర్జన్యాలు, అరికట్టాలి పాస్టర్లపై దౌర్జన్యాలు,
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. ఎవరికైనా కావాలా అన్నా? ఎవరికైనా కావాలా?
అన్నా కొంచెం వేసి ఇవ్వండి.
అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి మతం వాదులను, అరికట్టాలి మతం వాదులను, అరికట్టాలి మతం వాదులను.
అరికట్టాలి.
అరికట్టాలి మత శక్తివాదులను, అరికట్టాలి మత శక్తివాదులను, పాస్టర్లు నశించాలి, పాస్టర్లపై దౌర్జన్యాలను నశించాలి, పాస్టర్లపై దౌర్జన్యాలను శిక్షించాలి, పాస్టర్లపై దౌర్జన్యం చేసిన వారిని శిక్షించాలి, పాస్టర్లపై చేసిన దౌర్జన్యాలను.
రండి, ఏడి గారు రండి. ఏడి గారికి, ఏడి గారికి, ఏడి గారికి.
జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి. రాష్ట్ర క్రైస్తవుల ఐక్యత, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవుల ఐక్యత, భారతదేశంలో ఉన్న క్రైస్తవుల ఐక్యత. అరికట్టాలి పాస్టర్లపై దౌర్జన్యాన్ని, అరికట్టాలి పాస్టర్లపై దౌర్జన్యాన్ని. జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు. శిక్షించాలి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి వ్యక్తులను, శిక్షించాలి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు దాడి చేసిన వ్యక్తులను. జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి రాష్ట్ర క్రైస్తవుల ఐక్యత. జోహార్ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. అరికట్టాలి పాస్టర్ల మీద దాడులను, ఆగిపోవాలి పాస్టర్ల మీద దాడులను. ఖండించాలి మతాల దాడులు, ఖండించాలి మతాల దాడులు. పాస్టర్ల ఐక్యత, పాస్టర్ల ఐక్యత. పాస్టర్లపై మతాల మీద దాడులు, పాస్టర్లపై మతాల మీద దాడులు ఖండించాలి, పాస్టర్లపై దాడులు. మతాల మీద దాడులు. వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత. జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు.
ఉన్నారేమో దయచేసి గమనించండి. ఇకనైనా మీ దాడులు ఆపివేయండి. ఖండితంగా ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం మీ దాడులను. నిజంగా ఇది మారణ హోమమే, ఇది ఘోరాతి ఘోరమైనటువంటి నేరమే. ఒక మంచి వ్యక్తిని దారుణంగా హత్య చేశారు. ఏ పాపం చేశారని దయచేసి గవర్నమెంట్ వారు, అధికారులు దయచేసి మా మొర ఆలకించండి. మా యొక్క ప్రా మా యొక్క విన్నపాన్ని ఆలకించండి. న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం. ఒక చట్టాన్ని తీసుకురావాలని కోరుతూ ఉన్నాం. క్రైస్తవుల ప్రొటెక్షన్ కోసం ఒక చట్టాన్ని తీసుకురండి దయచేసి. క్రైస్తవులకు ఒక రక్షణ వ్యవస్థను తీసుకురావాలని మేము విన్నవించుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, లేకపోతే ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, లోకేష్ బాబు గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలి. ఈ క్రైస్తవుల మీద క్రైస్తవుల మీద దృష్టి పెట్టి ఒక రక్షణ వ్యవస్థను, ఒక చట్టబద్ధమైన వ్యవస్థను తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం. మతోన్మాదులరా, ఒక్కటి గుర్తు పెట్టుకోండి. ఒకవేళ మమ్మల్ని చంపినా, నిందించినా, లేకపోతే ఒకవేళ నిందించినా, కొట్టినా, చంపినా కూడా మేము ఊరుకోవచ్చు. కానీ మేము నమ్మిన దేవుడు మాత్రం సమర్థుడు. ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ యొక్క రక్తము నేల నుండి మొరపెడుతుంది దేవునికి. ఆయన ఊరుకునేవాడు కాడు. ఒక్కసారి మా దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క ఉగ్రత వస్తే ఎవడు తట్టుకోలేడు. దయచేసి గమనించండి మతోన్మాదులారా. ఇకనైనా మీ మీ యొక్క మీ యొక్క దాడులను ఖండించమని, ఆపమని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క వ్యవస్థను ఈ యొక్క వ్యవస్థను పగడాల ప్రవీణ్ కుమార్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఉన్నాం. దయచేసి గవర్నమెంట్ వారు కూడా దీన్ని స్పందించాలని కోరుతూ ముగిస్తూ ఉన్నాం. Praise the Lord, praise the Lord.
దేవుని యొక్క సత్య మార్గాన్ని బోధించి పరలోక మార్గానికి నడిపించేటువంటి వారు దైవజనులు. ప్రియమైనటువంటి ఎవరికి కూడా హాని చేసేటువంటి వారు కాదు. అటువంటి దైవజనులను మత ఛాందసులు విచక్షణ జ్ఞానము లేకుండా, ఏమాత్రం ఆలోచన లేకుండా చంపుతున్నారు, అనేక రీతులుగా వేదన పరుస్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు ఆయన, ప్రేమామయుడు ఆయన.
ఆయన్ని హింసించిన వారి కోసం ప్రార్థించినటువంటి వాడు. అటువంటి మనస్తత్వం కలిగి క్రైస్తవ సహోదరులు, దైవ సేవకులు కూడా అందరినీ ప్రేమిస్తూ హింసించే వారి కొరకు, దూషించే వారి కొరకు ప్రార్థన చేస్తూ సత్య మార్గంలో నడిపించాలనేటువంటి ఆసక్తితోనే ఈ విధంగా సేవలు కొనసాగుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి వారు, చాలా మంది అర్థం చేసుకోక ఇది ఒక మతము అని చెప్పి అన్నట్లుగా ప్రియమైనటువంటి ఛాందస్సు మనసు కలిగి అనేకులను, దైవ సేవకులను హింసించేటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన మనం అందరూ సహోదరులు. క్రైస్తవుడు అందరి కోసం అందరి క్షేమాన్ని కోరేటువంటి వాడే కానీ ఎవరిని కూడా ద్వేషించేటువంటి వాడు కాదు. యేసు ప్రభు అదే నేర్పించాడు. శత్రువులను ప్రేమించమన్నాడు. అపకారము చేసేటువంటి వారికి, కీడు చేసేటువంటి వారి కోసం ప్రార్థన చేయమని నేర్పించాడు. ప్రియమైనటువంటి వాళ్ళ ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సేవకులుగా చాలా ఘోరంగా హత్య కాబడినటువంటి దైవ సేవకుడి నిమిత్తము మేమెంతో సంతాపడుతూ సమస్త ప్రజల కోసము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఆ కుటుంబాన్ని కూడా మరి ఆదరించాలి. ప్రభుత్వం వారు కూడా మరి ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ప్రియమైనటువంటి వారులారా, ఇటువంటి అఘాయిత్యాలు మరి ఎన్నడూ జరగకుండా నిజంగా క్రైస్తవులు అందరినీ ప్రేమించేటువంటి వారు, అందరి క్షేమాన్ని కోరేటువంటి వారు. వారి ప్రభు కూడా ప్రేమామయుడు. ఆయన శత్రువులను కూడా ప్రేమించాడు. అంతేకాదు, ఆయన శిలువ కంటకొట్టిన దుర్మార్గుల కోసము తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరెరుగరయ్యా, వీరిని క్షమించమని చెప్పినటువంటి ఆ మహాదేవుడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి సహోదరి సహోదరులారా, మీరు కూడా తెలుసుకోవాలి, క్రైస్తవుడు హాని చేసేవాడు కాదు కానీ ప్రేమించేటువంటి వాడు. ఆయన ప్రేమామయుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ఆయన ద్వారానే మానవాళికి రక్షణ ఉన్నది, పరలోక మార్గానికి ఆయన మార్గమైనటువంటి దేవుడు. కనుక ఈ సమయంలో ఆయన మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, క్రైస్తవులంటే మీరు అర్థం చేసుకోవాలి. దేవుని నామములో అందరి కోసం ప్రార్థించేటువంటి వారు. కనుక ఇదిగో చంపబడినటువంటి ఈ యొక్క దైవ సేవకునికి మరి ప్రభుత్వాలు కూడా ఆ పగడాల ప్రవీణ్ కుమార్ ద్వారా మరి దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి, వారికి న్యాయం జరిగించాలి. ప్రియమైన ఇటువంటి అఘాయిత్యాలు మరి ఎప్పుడు జరగకుండా, అయ్యో ఈ క్రైస్తవ సహోదరులు కూడా మనవారే మన మేలు కోరేవారని చెప్పి గ్రహించి ముందు కొనసాగాలని చెప్పి ప్రేమతో మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప ధన్యత ఆ ప్రభు మీకు కూడా దయచేసి మిమ్మల్ని క్షమించి ఆ గొప్ప రక్షణ భాగ్యం మీకు దయచేయాలని, అదిగో పగడాల ప్రవీణ్ గారిని హత్య చేసినటువంటి వారు కూడా రక్షణ పొందాలి.
ఎవరెవరు ప్రియమైనటువంటి వాళ్ళారా, అదే కారకుడు వాళ్ళ మనసు కూడా మారాలి, ప్రభుని తెలుసుకోవాలి, రక్షణ పొందాలని చెప్పి ప్రార్థిస్తున్నాము. ప్రభు మీ అందరినీ దీవించి రక్షించునుగాక.
సేవకులు అందరం ఇక్కడ కూడి ఈ రోజున ప్రవీణ్ కుమార్ గారి మీద జరిగిన దాడి మీద ఈ రోజున ఈ ర్యాలీ జరపడం జరుగుతుంది బిడ్డలారా.
ఏ కొలతతో మీరు కొలిచారో అదే కొలత మేము కొలుస్తాం ఖచ్చితంగా. దేవుడు మా దేవుడు మిమ్మల్ని చూస్తూ ఊరుకోడు. ఎప్పుడైతే ఈ ప్రవీణ్ కుమార్ గారికి అన్యాయం చేశారో, క్రైస్తవ లోకానికి ఈ వ్యక్తిని లేకుండా చేశారో, ఆ కుటుంబానికి ఆదరణ లేకుండా, పెద్దరికం లేకుండా, యాజకుడిగా లేకుండా, ఆ వ్యక్తిని యజమాని లేకుండా చేశారో, ఖచ్చితంగా రానున్న దినాల్లో మా దేవుడు మిమ్మల్ని మా చేతుల్లో నుంచి ఖచ్చితంగా తప్పించుకోలేరు.
ఆమేన్.
మిమ్మల్ని ఒకవేళ ఎవరైనా కాపాడినా సరే, ఎక్కడైనా దాక్కున్నా సరే, ఏ లోయలో కూర్చున్నా సరే, అండర్ గ్రౌండ్ లో ఉన్నా సరే, మీరు ఆకాశంలో తిరిగినా సరే ఖచ్చితంగా మిమ్మల్ని పట్టుకుంటాం. ఖచ్చితంగా మిమ్మల్ని ఇంతకింతకు ఇంతకింతకు మీరు ఈ కొలత కొలిచారు, ఈ కొలత, ఇదే కొలత, ఇదే కొలత, ఇదే కొలత, వెయ్యి కొలతలు జరుగుతాయని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆమేన్.
ముఖ్యంగా ఒకటే ఒకటే ఆ రోజు చిలుకూరు బాలాజీ గారి మీద ఆ దాడి జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చారు, కేటీఆర్ గారు కూడా వచ్చారు. ఈ రోజు మరి మరి పాస్టర్ గారికి అన్యాయంగా ఈ దాడి అర్ధరాత్రి జరిగింది. నిర్దాక్షిణ్యంగా ఒక మనిషిని రక్తం వచ్చేలా అది ప్రమాదకరంగా చిత్రీకరించారు. ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ ఒకటే, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎందుకు ఇక్కడ రాలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా ఒకటే మేము తెలియజేసుకుంటున్నాం, ఏమైంది చిలుకూరు బాలాజీ గారి మీద దాడి జరిగినప్పుడు, ఆయన పూజారి గారి మీద దాడి జరిగినప్పుడు మీరందరూ వచ్చారు కదా. ఈ రోజు పాస్టర్ గారి మీద దాడి జరిగితే మీరు ఎందుకు రాలేకపోయారు? ఎందుకు చూడలేకపోయారు? ఎందుకు అక్కడ ఆ కనీసం సంతాపం కూడా వ్యక్తం చేయలేని దారుణమైన ప్రతికూల పరిస్థితులు ఉన్నాయంటే మేము అంత దారుణంగా ఉన్నామా? రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈయనకు జరిగినటువంటి కొలతుంది, ఇది ముమ్మాటికి నిజం జరుగుతుంది. ఆ లెక్క ఖచ్చితంగా జవాబు చెప్తాం. జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్, జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు.
జోహార్. జోహార్. ఏ బాబు మైక్ మైక్ ముందుండు అని ముందుండు మనం.
క్రైస్తవుల ఐక్యత.
రే మైక్ ముందుండ్రా, మైక్ మైక్ ముందుకు రారా.
ప్రవీణ్ కుమార్, జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్, జోహార్ ప్రవీణ్ కుమార్. వర్ధిల్లాలి పాస్టర్ ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత, వర్ధిల్లాలి పాస్టర్ ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవ ఐక్యత.
వద్దు లాలి, వద్దు లాలి.
జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్,
జోహార్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ ప్రవీణ్ కుమార్ గారు.
జోహార్.